Welcome to Vishwahitham T V. ఈరోజు కమలాపూర్ మండల్ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మరియు హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి పెండ్యాల రవీందర్ గారు మనతో ఉన్నారు. అసలు విషయం ఏంటి, అసలు అతని యొక్క అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి సర్పంచ్ ఫోరం అనే అధ్యక్షులుగా అని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే సార్. నమస్తే.
ఎలా ఉంది సార్ సర్పంచ్ పదవి అనేది?
రెండు వేల పంతొమ్మిది జనవరి ముప్పై ఒకటి నాడు మేము ఎలక్ట్ అయినాము. రెండో తారీఖు నాడు స్టేట్ వైజ్గా అందరం కూడా ప్రమాణ స్వీకారం చేసినాము. ఇప్పటి వరకు గ్రామం లోపట ఏదైతే గవర్నమెంటు మనకు అభివృద్ధి విషయంలో మనకు ఏ విధమైన పనులు ఇచ్చినా, ఏ విధమైన పనులు చేయమన్నా కానీ అట్టి పనులను పూర్తి చేసి గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, డంపింగ్ యార్డ్ కానీ, మరియు అంగన్వాడీ వాళ్ళ అంటే వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళకు కూడా రూమ్ ఒక షెడ్ కావాలంటే కూడా అది ఇవ్వడం జరిగింది. మా గ్రామానికి మన ఊరు మన బడి కింద కూడా సెలెక్ట్ అయ్యి కూడా ఆ యొక్క వర్కులు కూడా టాయిలెట్ కానీ క్లాస్ రూమ్ కానీ అవి చేయడం జరిగింది. గతంలో పాత స్కూల్ కొంచెం ఆ వర్షాలకు బాగా కురుస్తుంది ఉరుతుందని చెప్పి ఉద్దేశంతో కలెక్టర్ దగ్గరికి పోయి అప్పుడున్న మినిస్టరు etela rajender గారు అప్పుడు బీఆర్ఎస్లో ఉన్నాడు కాబట్టి అతని చొరవతోని ఆ అట్లా కూడా ఒక ఐదు లక్షలు అండ్ కిచెన్ షెడ్కు ఒక ఐదు లక్షలు తీసుకొచ్చి ఆ పది లక్షలతో అప్పుడు చేసి ఇప్పుడు మన ఊరు మన బడి కింద కూడా పంతొమ్మిది లక్షల రూపాయలు వెచ్చించి మన ఊరు మన బడి కింద అయింది. కానీ దాని పనులు జరుగుతున్నాయి కానీ ఇంకా వాటి బిల్లులు రాలేదు. దాని గురించి క్లుప్తంగా చెప్తాం. గ్రామానికి అంగన్వాడీ ఇప్పుడు అది మహిళా భవనం అంటే కూడా పది లక్షలతోని ఒక ఐదారు నెలల మహిళలకు ఆ యొక్క భవనం కట్టి కూడా మా ఎమ్మెల్సీ, అప్పుడున్న ఎమ్మెల్సీ ఇప్పుడున్న శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి గారి ఆదేశాలతో ఆ యొక్క మహిళా భవనం కూడా పూర్తి చేసి వాళ్ళకి అందించడం. సీసీ రోడ్లు కూడా ఒక టెన్ పర్సెంట్ మాత్రమే, టెన్ ఫిఫ్టీ ట్వంటీ పర్సెంట్ లోపే ఉన్నాయి. కొంచెం మెయిన్ మెయిన్ ప్రతి గల్లీకి సీసీ రోడ్లు ఎస్డిఎఫ్ ద్వారా, జిల్లా పరిషత్ ఫండ్ ద్వారా మా ఇవన్నీ వర్కులు చేయడం జరిగింది. సైడ్ లైన్లు కానీ కూడా వర్కులు చేయడం జరిగింది. శ్మశాన వాటిక కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి ఇప్పుడు శ్మశాన వాటికను కూడా అందులో ఎవరైనా చనిపోతే కూడా కంగనం కూడా చేయడం జరుగుతుంది. దా దానం కూడా చేయగలుగుతు చేయగలుగుతున్నాము. ఇది ముఖ్యంగా మా గ్రామ ప్రజల విజయము. దానికి మా గ్రామ పాలకవర్గం, వార్డు మెంబర్లు, మా మా మల్టిపుల్ వర్కర్లు కూడా ప్రతి ఒక్కరి, మా ముఖ్యంగా మా కార్యదర్శి ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, వంద రోజుల పని ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, ప్రతి ఒక్కరి గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, ప్రజల సహకారంతో అభివృద్ధి విషయంలో ప్రతిదీ ఇది ఇట్లా చేస్తున్నావు అంటే నువ్వు చెయ్యి, అభివృద్ధి జరగాల తప్ప మన రాజకీయాలు అనేది తర్వాత చూసుకుందాం అనే విధంగానే మా గ్రామ ప్రజలు ఉంటారు, మా గ్రామ పెద్దలు ఉంటారు. వివిధ పార్టీలో ఉన్నా కానీ గ్రామ అభివృద్ధి కొరకు మాత్రం ఏనాడు కూడా నా నా విషయంలో గ్రామం అభివృద్ధి జరగాల తప్ప మనకు పొలిటికల్ అనేది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది అనే విధంగానే నాకు బాగా సహకరించిండ్రు.
ఉమ్.
గ్రామ పాలక వర్గానికి, గ్రామ కార్యదర్శి గారికి. స్కూల్ విషయానికి వస్తే కూడా పిల్లలను కూడా గత నేను గెలిచిన సంధి కూడా స్ట్రెంత్ తక్కువ ఉన్నదనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి పోయి పిల్లలను ఈ గవర్నమెంట్ స్కూల్కు పంపాలనే ఉద్దేశంతో స్ట్రెంత్ని పెంచి, అప్పుడు టీచర్లు ఒకటే ఇద్దరే ఉండే కాబట్టి ఇంకొక ఇద్దరు ప్రైవేట్ టీచర్లను పెట్టి మా మా గ్రామానికి చెందిన రాగిడి తిరుపతి రెడ్డి అని కనకదుర్గ చిట్ ఫండ్ చైర్మన్ గారు మాకు ఇద్దరు టీచర్లను టూ రెండు మూడు సంవత్సరాలు వాళ్ళకు సాలరీ ఇచ్చుకుంటా కూడా మా యొక్క స్కూల్ను కాపాడడం జరిగింది.
ఉమ్.
వారికి ముఖ్యంగా ధన్యవాదాలు గ్రామం తరఫున. ఇంకా పోతే స్కూలుకు అంటే మన శ్మశాన వాటికకు మాకు ఇక్కడ ల్యాండ్ లేదండి, గవర్నమెంట్ ల్యాండ్ లేదు ఎక్కడ కూడా, అంత బాగా ఉంటుంది కాబట్టి, పరివారిక ప్రాంతం బాగా ఉంటుంది కాబట్టి ఆ దానికి కూడా ఇరవై గుంటల స్థలాన్ని రాగిడి తిరుపతి రెడ్డి గారు మాకు కొనిచ్చి వారు చాలా పుణ్యం చేసుకున్నారు.
ఉమ్. ఉమ్.
వారికి గ్రామం తరఫున ధన్యవాదాలు. అట్లనే నేను గెలిచిన తర్వాత మాకు పోచమ్మ గుడి అని చిన్నగా ఉండే అండి.
ఉమ్.
ఆ పోచమ్మ గుడి కూడా, పోచమ్మ గుడి నాగమయ్య టెంపుల్ అని ఉంటుంది.
ఉమ్.
ఆ రెండు గుళ్ళు కూడా నేను గెలిచిన నలభై ఐదు రోజులకు మొదలుపెట్టి ఒక మూడు నాలుగు నెలల అది ఆ దేవుని గుడి కూడా గ్రామ ప్రజలకు అందించడం జరిగింది. గ్రామ ప్రజల సహకారంతో చందాలు కూడా ఇచ్చిన వాళ్ళు ఐదు వేల కాంచేది మనకు పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేల దాకా ఇచ్చిళ్ళు.
ఉమ్.
వాళ్ళ సహకారంతోనే ఆ రెండు గుళ్ళు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది.
ఉమ్.
దానిలో కూడా మా కనకదుర్గ తిరుపతి రెడ్డి చైర్మన్ ఆ బావ అవుతాడు నాకు. ఆ బావగారు కూడా మనకు ఒక నాలుగు నుండి ఐదు లక్షలు, ఐదు ఆరు లక్షల దాకా దానికి ఇవ్వడం జరిగింది. ఈ గ్రామానికి నేను గెలిచిన తర్వాత చాలా సాయం చేసిన వ్యక్తులలో ఎవరు అంటే Kanakadurga chit fund chairman Tirupati Reddy గారు, మా బావగారు. వారికి ధన్యవాదాలు.
సరే, ఇన్ని కార్యక్రమాలు చేసిండ్రు.
అవును సార్,
కొన్ని సర్పంచులకు అంటే ఈ గ్రామ పంచాయతీలో కొన్ని సర్పంచులకు ఇన్ని వర్క్ చేసిన వాళ్ళకు కొంతమందికి డబ్బులు రాలేదు, అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి రాలేదు అని కొద్దిమంది ఆత్మహత్యలు కానీ అవి ఇవి చేసుకోవడం జరిగింది. ఆ రకంగా అంటే మీకు పెట్టిన అంటే మీరు చేసిన పనికి సరి అయిన యొక్క ఫండ్స్ వచ్చినాయా సార్, రాలేదా? అప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా మీకు వచ్చినాయా, అసలు ఇంకేమన్నా పెండింగ్లు ఉన్నాయా, ఆ విషయం చెప్పండి.
ఇది వాస్తవం సార్, మీరు అడిగిన దానిలో తప్పేం లేదు. మా టోటల్ నాకే కాదు, టోటల్ జిల్లా సర్పంచ్లకు కావచ్చు, స్టేట్ సర్పంచ్లకు కావచ్చు, ప్రతి వర్క్ వర్క్ అనేది మేము వాళ్ళు చెప్పిన కొద్దీ వర్కులు చేసుకుంటూ పోయినాం. పల్లె ప్రకృతి వనం కావచ్చు, ప్రతిదీ చేసుకుంటూ పోయిన దానికి డబ్బులు అంటే సీసీ రోడ్లకు కావచ్చు, ప్రతి ఒక్కదానికి డబ్బులు ఇప్పటి వరకు నాయే అండి ముప్పై లక్షల రూపాయలు ఎస్టీఓలో పోయి ఆరు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు పడలేదు. ఇప్పుడు నేను దీని మీద సరే
అంటే ఇప్పుడు సరే, ఇప్పుడు వల్లే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఫామ్ అయిపోయింది. దాని అంటే దానిలో కూడా మరి ఏ విధంగా చేయగలుగుతున్నారు? గత ప్రభుత్వం అంటే రాలేదు, మరి ఈ ప్రభుత్వాలు వచ్చినాక దాన్ని కార్యాచరణ ఏ విధంగా అడుగుతారు.
ఇప్పుడు నేను నేను ముఖ్యంగా మా సర్పంచుల ద్వారా, జిల్లా సర్పంచుల ద్వారా కావచ్చు, స్టేట్ సర్పంచుల ద్వారా కావచ్చు, మా మండల సర్పంచుల ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి దయచేసి మా సర్పంచులు గతంలో ఏదైతే మేము ఊరు డెవలప్మెంట్ జరగాలనే ఉద్దేశంతో చేసిన పనులు ఉన్నాయో ఆ యొక్క ఎంపీ రికార్డ్ అయిన బాపతి అవి ఎస్టీఓలో ఉన్నా కానీ గ్రామ పంచాయతీకి రావాల్సిన డబ్బులు కానీ గ్రామ పంచాయతీలో ఎంపీ రికార్డ్ అయిన బాపతి కానీ అవన్నీ దయచేసి మీరు మీరు ఏ విధమైన సర్పంచులను ఆదుకొని ఇప్పుడు ఎలక్షన్ అనేది కూడా ముందు ఇప్పుడు ఎలక్షన్ టైం కూడా మాకు ఇంకో నెల పదిహేను రోజులే ఉంది సార్.
ఉమ్. ఉమ్. ఆ, మళ్ళా దగ్గర
అది కూడా మీకు ఒక ఆరు నెలలు మా మా తరపున దయచేసి ఒక ఆరు నెలలు దాన్ని ఎక్స్టెన్షన్ చేసి మాకు రావాల్సిన బకాయిలు మొత్తం చెల్లించి మీరు ఎలక్షన్లకు పోయి మీరు ఏ విధంగానైతే మీరు సాయం చేస్తారో దానికి కూడా గౌరవ సర్పంచులందరూ కూడా మిమ్మల్ని మర్చిపోకుంటూ ఉంటారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి గ్రామ సర్పంచులు అందరి ద్వారా నేను విన్నపం చేసేది ఏంటంటే మా బిల్లులు ఒకటి పాస్ చేసి మమ్మల్ని బయట పడేయాలని చెప్పి గతంలో కూడా సరే ఇవన్నీ వేడుకున్నాము. అవి కూడా మేము గత పాలకులకు గత మా ఇప్పుడు వాళ్ళకు మా కౌశిరెడ్డి గారి గారికి వినోద్ సార్ గారికి కూడా మేము ఎన్నోసార్లు చెప్పినాం. కానీ ఆర్థిక బడ్జెట్ లోటు దానివల్ల వాళ్ళు కూడా వేయలేకపోయిండ్రు.
ఉమ్.
మేము ఎవరిని విమర్శించేది లేదు, ఏదున్నా కానీ ప్రజలం కాబట్టి మేము మీరు చెప్పే పనులకు చేసుకుంటూ పోతాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా యొక్క సర్పంచుల బాధను విన్నవించుకుంటూ మా సర్పంచుల బాధను అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీరు ప్రతి సర్పంచ్కి గ్రామ పంచాయతీకి రావాల్సిన ఫండ్ కానీ ఇప్పుడు పదహారు నుండి పదిహేను నెలల నుండి ఒక స్టేట్ ఫండ్ అనేది రాలేదు.
బకాయిలా
సెంట్రల్ ఫండ్ కూడా ఇంకా ఒక ఏడు నుండి ఎనిమిది నెలలది తొమ్మిది నెలల దాకా సెంట్రల్ ఫండ్ బాకీ ఉన్నది.
ఉమ్.
ఇవన్నీ గ్రామ పంచాయతీకి వేస్తే మా మల్టిపుల్ వర్కర్లకు కానీ మా గ్రామంలో ప్రతిదీ ఏమైనా బుగ్గ వేయినా కానీ నువ్వు ఇరవై నాలుగు గంటలు పెట్టకపోతే సమస్యలు ఏర్పడుతున్నాయి. శానిటేషన్ కానీ వాటర్ కూడా మిషన్ భగీరథ అని చెప్పి అంటుంది కానీ మిషన్ భగీరథ ద్వారా మనకు వచ్చే గంట తేని విలేజ్లలో ఎక్కడ కూడా సరిపోవడం లేదు.
ఉమ్.
ఆ యొక్క వాటర్ సరిపోకనే గ్రామాలలో బోర్ బోర్ మోటార్లు కానీ బావి పెద్ద మోటార్లు కానీ ఏక తప్పడం లేదు.
ఉమ్.
దానికే మా గ్రామంలో ఉన్న అరవై వేల నుండి డెబ్బై వేల దాకా కరెంటు బిల్లులు వస్తున్నాయి.
ఉమ్.
ట్రాక్టర్లు కొన్నాం, ట్రాక్టర్ కిస్తి కిస్తీ కట్టాలి, ముగ్గురు మల్టిపుల్ వర్కర్లు ఉన్నారు, వాళ్ళకు డబ్బులు కంపల్సరీ చెల్లించవలసి వస్తుంది.
ఉమ్.
ఇవన్నీ మాకు ఎప్పుడో ఒకసారి లక్ష లక్ష పది వేలు పెడితే అవి ఆడికే సరిపోతలేవు. ఏమనంటే కరెంటు బిల్లులు కట్టమంటుండ్రు.
ఉమ్.
మేము చేసిన పనులకు మాత్రం ఒక్క రూపాయి కొట్టుకున్న దానికి ఇస్తలేరు. టైడు అన్టైడ్ అనేది ఉంటుంది. ఆ టైడు అన్టైడ్ కూడా వాళ్ళు అనుసరించకుండా వాళ్ళు గవర్నమెంట్కి ఏదైతే ఉన్నదో దాన్నే కొట్టుకునే ప్రయత్నం చేస్తాను. కానీ గవర్నమెంట్ సమస్యలు ఎప్పుడు కూడా గవర్నమెంట్ మా గ్రామ పంచాయతీ మీరు వీళ్ళు చేయమన్న పనే చేస్తున్నారు, మరి వీళ్ళకు కూడా డబ్బులు ఇవ్వాలనే ఆలోచనతో వాళ్ళు వేసే డబ్బులు వేస్తలేరు.
ఉమ్.
మాకు తీసుకునేదానికి అర్హత లేకుండా అవుతుంది. వర్క్ మల్టిపుల్ వర్కర్లకు ఇస్తున్నాం, సీసీ ఛార్జెస్లు కడుతున్నాం, శానిటేషన్కి కానీ ఇప్పుడు ట్రాక్టర్కి ఇస్తే అంటే మాకు ట్రాక్టర్ మా గ్రామానికి ట్రాక్టర్ తీసుకొచ్చినాం, మహేంద్ర ట్రాక్టర్.
శానిటేషన్. ఉమ్.
అది దానికి మూడు నెలలకు యాభై వేల రూపాయలు కట్టాలి. ఇటు కంపల్సరీ ఇవన్నిటికి కడితే మేము చేసిన ఎంబీల రికార్డు ప్రకారం తీసుకుంటలేం కనుక మాకు బకాయిలు ఏదైతే ఉన్నదో వేస్తే మేము ఎంబీ రికార్డు చేసుకున్న పైసలకు బయటపడతామని గౌరవ సర్పంచుల తరఫున అందరి తరఫున దయచేసి దండం పెట్టి రేవంత్ రెడ్డి గారికి కోరుకుంటున్నా.
వేస్తే మీరు అంటే ఇప్పుడు సర్పంచ్ గతంలో మీరు ఏం వర్క్ చేశారు అంటే మండల ప్రెసిడెంట్గా ఉన్నారు అన్నట్టు కొంచెం వినికిడి అంటే
నేను సార్ నేను రెండు వేల ఒకట్ల ఉద్యమం నేపథ్యంలో రెండు వేల ఒకట్ల అప్పుడు కూడా నేను సర్పంచ్ చేసి నేను ఓడిపోవడం జరిగింది.
పరాజితులు.
రెండు వేల ఒకట్ల అప్పుడు ముప్పై ముప్పై ఐదు ఓట్లతోనే బలవరాజు రెడ్డి అనేటైనే ఆయన సర్పంచ్గా గెలిచిండు. దాని ద్వారా అప్పటి నుండి నేను మండల యూత్ అధ్యక్షునిగా పన్నెండేళ్ళు మండల యూత్ అధ్యక్షునిగా బీఆర్ఎస్ టీఆర్ఎస్ యూత్ అధ్యక్షునిగా ఉన్నా.
బీఆర్ఎస్
తర్వాత కాలంలో కూడా etela rajender ఇప్పుడు మనకు మనకు ఏదైతే తెలంగాణ వచ్చిందో రెండు వేల పద్నాలుగు నుండి కూడా etela rajender గారి నేతృత్వంలో వారి వెంట వండుకుంటూ ప్రతి సమస్యకు ఏదైనా డెవలప్మెంట్ విలేజ్ విలేజ్ డెవలప్మెంట్ విషయంలో కూడా సహకరించుకుంటా ఆ బీసీ సర్పంచ్లు వచ్చినా మనకు ఈ జనరల్ వచ్చినా కానీ వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటా ఊరి అభివృద్ధి గురించి తోడ్పడుకుంటా నేను పార్టీ పరంగా కూడా నేను ఉద్యమానికి అంటే తెలంగాణకి రావడానికి కూడా ప్రతిదీ ఏదైతే కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు నేను మండలంలో కూడా పనిచేసుకుంటూ గ్రామానికి కూడా ముందు తీసుకుపోవడం జరిగింది.
కార్యక్రమాలు చేశారు. దాని ఫలితమేనా ఈ సర్పంచ్గా అంటే బయటికి రావడం ఒక రకంగా
నేను హండ్రెడ్ పర్సెంట్ అప్పటి నుండి కష్టపడ్డా ఒక రెండు మూడు సర్పంచులను కూడా గెలిపించుకున్నా, ఇద్దరు ఎంపీటీసీలను ప్రతి దానిలో కూడా ప్రజల సహకారం తేని వాళ్ళని గెలిపించుకుంటా పోయినా కాబట్టి మొన్నటిసారి జనరల్ వచ్చింది కాబట్టి నేను రెండు వేల పంతొమ్మిదిలో నిలబడ్డా సార్.
ముందుండే మంచిగా
బాజీ మేరతోనే మా గ్రామ ప్రజలు నన్ను గెలిపించిండ్రు. తద్వారా నేను గ్రామానికి కూడా వాళ్ళు నన్ను ఏదైతే నమ్మకాన్ని పెట్టుకొని నన్ను గెలిపించిందో వాళ్ళ సమస్యను కూడా అర్థం చేసుకొని ప్రతిదీ ఇప్పుడు ఇంకొక రెండు నెలలు అయితే ఐదేళ్ళు అయిపోతుంది సార్.
గెలిపించారు.
చాలా బాగానే చేసిందని అనుకుంటున్నా. అది గ్రామ ప్రజలకు తెలవాలి. నేనైతే చేసిన అనే ఉద్దేశంతో అనుకుంటున్నా. ఎట్టి పరిస్థితుల్లో మనకు వచ్చే డబ్బులు ఇవ్వాలి కాకపోతే రేపన్నా ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ తలుసుకొని ఇస్తుంది. కానీ ఈ వర్కులు చేసిన వర్కులు అయితే ఎటుకుపో కాబట్టి ఆ గ్రామ ప్రజలు అర్థం అర్థం చేసుకుంటారని ధన్యవాదాలు.
అనుకుంటున్నాను. సరే, సర్పంచ్ అంటే మీ కుటుంబ నేపథ్యం ఏం చేస్తుండేవారు అంతకుముందు కానీ, లేకపోతే ఇది సర్పంచ్ వండుకుంటే ఇంకేమైనా కార్యక్రమాలు చేస్తారు?
మా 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 మదరు గతంలో కూడా టూ టైమ్స్ వార్డ్ నెంబర్ అండి. ఇదే గ్రామ పంచాయతీ ముందర కూడా వార్డ్ నెంబర్ పేరు ఉంటుంది మా మమ్మీ. తర్వాత నేను టెన్త్ చదివిన తర్వాత నేను మా ఆర్థిక పరిస్థితులు బాగా లేకుంటే మేము నలుగురు అక్కయ్యలను ఇద్దరం అన్నదమ్ములం. నేను ఆల్రెడీ సౌదీ అరేబియాకి వెళ్ళిపోయానండి. టెన్త్ అయిపోతేనే పోయిన తొమ్మిదేళ్ళు అక్కడ ఉండి ఇంకా ఆర్థిక పరిస్థితులు బాగా పడ్డాక వచ్చిన వచ్చినాక నేను అదే రెండు వేల ఒక రెండు తొంభై ఎనిమిదిలో వచ్చిన అప్పుడు కొడుకు పుట్టిండు.
ఉపాధి
రెండు వేల ఒకటిలోనే నేను ఈ పొలిటికల్ అప్పటి తొంభై తొమ్మిది నుండే వచ్చిన కాంచేది నేను ఈ పొలిటికల్లా టీడీపీలా పీనిగాల పెద్దిరెడ్డి మినిస్టర్ ఉన్నప్పటి కాంచేది టీడీ మా అమ్మ కూడా టీడీపీ ఉండే.
పొలిటికల్గా
అట్లా పోకుండా పోకుండా రెండు వేల ఒకటిలో ఉద్యమం దాల్చిందో ఆ నుండి నేను టీఆర్ఎస్కి డైవర్ట్ అయ్యి ఇప్పటి వరకు కూడా నేను టీఆర్ఎస్ బీఆర్ఎస్లోనే ఉన్నాను.
మంచి కార్యక్రమాలు చేస్తారు.
దానిలో ఏం లేదు.
ఇక్కడ అంటే ఈ శంభునిపల్లెకి ఇంతకుముందు స్వచ్ఛ గ్రామ అవార్డు వచ్చింది.
ఇవి ఉన్నాయండి. ఇంతకుముందు గతంలో పోయిన సర్పంచ్ కూడా ఢిల్లీకి పోయి కూడా అవార్డు తీసుకోవడం జరిగింది స్వచ్ఛ భారత్ కింద.
అంటే ఇప్పుడు మరి మీ హయాంలో కూడా
మా హయాంలో ఇప్పుడు నేను ఓడిఎఫ్ ప్లస్ అనేది ఒకటి వచ్చింది, ఇవి ఇవి టూ జీ ఇవన్నీ ఒక ఐదారు వచ్చినాయండి.
ఓకే.
ఇవన్నీ కూడా అంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక అవార్డు నేను అంటే విలేజ్లో ఇంకుడు గుంతలు కావచ్చు, అండ్ ప్రతిదీ అంటే శానిటేషన్ కావచ్చు, ఏదైనా వర్కుల విషయంలో కావచ్చు, అన్నీ కూడా ఏదైతే ఆ ప్రభుత్వ అధికారులు చెప్పి ఎంపీడీఓ గారు కావచ్చు, ఎంపీఓ కావచ్చు, కార్యదర్శి చెప్పిన పని కానీ మనకు బాధ్యతగా మనం కంపల్సరీ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పిన పనులు చేసుకుంటా పోయినాం. దానికి అనుకూలంగానే నాకు నాకు కూడా అవార్డు రావడం జరిగింది. అదంతా మా గ్రామ ప్రజల కృతజ్ఞతలు.
ఓకే. ఇప్పుడు సర్పంచ్గా ఉన్న మీరు అంటే నెక్స్ట్ ఇంకేమన్నా వాటికి ఏమన్నా ప్రయత్నం చేస్తున్నారా ఏం ఇట్లా అంటే ఎంపీటీసీ కానీ లేకపోతే?
ఇక అంటే నా నా జీవితం ఇప్పుడు రెండు వేల ఒకటి నుండి కూడా నేను పొలిటికల్నే ఉన్నా కాబట్టి మళ్ళీ ఇప్పుడు రిజర్వేషన్ అనేది అప్పుడు రెండు వేల పద్దెనిమిది చట్టం ప్రకారము టూ టైమ్స్ అదే రిజర్వేషన్ ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ జనరల్ వస్తే మా ప్రజలు ఆదరిస్తే నేను నిలబడి మాత్రం మళ్ళీ నిలబడదాం అనే ఆలోచన ఉంది.
సరే, ఇప్పటి వరకు అంటే మీ జీవితం కానీ లేకపోతే సర్పంచ్ వరకు ఇప్పటి వరకు మేము మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు విషయం ఏంటంటే కాస్త రాజకీయాల్లోకి వద్దాం. రాజకీయాలు అంటే గతంలో మొన్న జరిగిన ఎలక్షన్లు అంటే మొన్న కాకుండా అంత బై ఎలక్షన్లు ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఉంది, అప్పుడు బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది.
అవును సార్.
అప్పుడు ఉన్నా కూడా అంటే ఇంతమంది ఉన్నా కూడా అప్పుడు బీజేపీగా పట్టం కట్టిర్రు. అంటే అప్పుడు మన బీఆర్ఎస్ అనే పార్టీ నుంచి ఎందుకు రాలేకపోయింది అన్నట్టు అసలు ఏమన్నా అంటే మీరు కూడా అప్పుడు విలేజ్ ప్రెసిడెంట్గా మండల ప్రెసిడెంట్గా ఉన్నారు కదా.
ఓకే సార్, మంచి మంచి ప్రశ్న వేసింది మీరు. దానిలో విషయం ఏంటంటే గత రెండు వేల నాలుగు నుండి కూడా గౌరవ మాజీ మంత్రివర్యులు etela rajender గారు ఇక్కడ ఆయన పుట్టినూరు కమలాపూర్.
సార్.
ఆయన రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఇరవై ఒకటి ఉప ఎన్నిక దాకా ఆయన గ్రామాలను గ్రామాలతోని మాలాంటి ప్రజలతోని మాలాంటి లీడర్లతోనే కలిసి ఉన్నాడు.
సన్ని సన్నిహిత భావన ఉండేది.
సన్నిహిత భావాలున్నాయి, ఉద్యమ నేపథ్యం ఉన్నది, ఉద్యమంలో అందరం కలిసి తిరిగినాం. రెండు వేల పద్నాలుగు నుండి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయనకు మంచి ఒక పోస్ట్ అనేది ఒక క్యాబినెట్ మంచి ఆర్థిక మినిస్టర్గా ఇచ్చిండు. కాబట్టి తద్వారా గ్రామాలలో బ్రిడ్జిలు కానీ, చెక్ డ్యామ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకా వివిధ రకమైన ఏదైనా ఆ బ్రిడ్జి కూడా etela rajender etela rajender గారే కట్టిండు, అది ఇప్పించిండు అండి.
అంటే ఇక్కడ బ్రిడ్జ్ కూడా తాను హయాంలో వచ్చింది.
దాని బ్రిడ్జి కానీ మాకు చెక్ డ్యామ్ కూడా వచ్చింది. ఆ నేపథ్యంలో డెవలప్మెంట్ విషయంలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో పట etela rajender గారు మా మా అన్న అంటే ఇక మా ఫ్యామిలీ లెక్కనే మినిస్టర్ గారు అన్నగారు కూడా వారి ఆధ్వర్యంలో పట ఈ యొక్క హుజురాబాద్ కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకుపోయి అభివృద్ధి పనుల్లో ముందు నడిపించిండు.
ఆధ్వర్యంలో జరిగింది.
తద్వారా వీళ్ళకి ఏం జరిగిందో ఏం కథో మాకైతే చిన్న లీడర్లకు తెలియదు. ఆ తద్వారా ఆయన మినిస్టర్ పదవి పోవడం, కేసీఆర్ తీసేసిండనే ఆలోచన చూడు, ఇక బీసీ నాయకుడు నిలగొట్టిండనే ఆలోచన చూడు, ఈ ఇదంతా తతంగం జరిగినాక ఎమ్మెల్యేగా కూడా etela rajender గారు రాజీనామా చేసిండు. అప్పుడు ఉన్న ప్రజలు ఏంటంటే ఒక్కసారి etela rajender అంటే ఇరవై ఏళ్ళ బట్టి ఇక్కడ ఒక అనుభవం ఉన్నది, ఇంత వర్కులు చేసిండు కదా అనే ఉద్దేశంతోని ఆయన మీద ఉన్న ప్రేమ అనుకోండి, ఇంకా వర్కులు చేసిండనే ఉద్దేశంతోని ఆయనకు పట్టం కట్టి ఆయన బై ఎలక్షన్లో గెలిపించిండు.
బై ఎలక్షన్లో గెలిపించారు.
అప్పుడు గెలిచి సీనన్న ఎమ్మెల్యేగా నిలబడ్డాడు. కాంగ్రెస్కు ఇరవై ఎనిమిది వందల ఓట్లు వచ్చినాయి. అప్పుడు ఈ మొన్న వచ్చిన పద్ధతిలో రాలే, కాంగ్రెస్కు ఇరవై ఎనిమిది వందలే వచ్చినాయి. నేను ఓట్ల లెక్కింపుకి కూడా నేను లేనాడు.
అంటే మేమనే ఏంటంటే ఇంత చేసినా కూడా అంటే మళ్ళీ ఆయనకే అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కూడా మీరు ఏం లేక ఏం చేయలేకపోయిండ్రు కదా అని మా ఆలోచన అంతే.
ప్రజల తీర్పు అండి అది. ప్రజలు ఇప్పుడు మేము మేమేమున్నాం, టీఆర్ఎస్లోనే ఉన్నాం, మన అధికారంలో టీఆర్ఎస్లోనే ఉన్నాం.
అంతే తప్ప
కాకపోతే ప్రజల తీర్పు అనేది మనం ఎవరు కూడా ఊహించరు కదండి, మీరు కానీ నేను కానీ.
ఎవరు మా ఓకే
ఇప్పుడు ఆ ప్రజల తీర్పు అయ్యో పాపం రాజేంద్ర అన్న ఆయన ఆయన ఏం చేసిండని ఎల్లగొట్టిండు అనే ఉద్దేశంతోనే ఆయనకి వేసిండు.
సరే. అప్పటి వరకు ఆ ఎలక్షన్ అయితే రాజేంద్ర గారు గెలిచింది. మొన్న జరిగిన ఎలక్షన్లో అంటే అప్పుడు పాడి కౌశిక్ రెడ్డి గారు ఇప్పుడు వచ్చింది, ఆయన గెలిచేందుకు అంటే ఈ సర్పంచ్ల ఫోర్ అధ్యక్ష కమలాపూర్ మండలం నుంచి మీ యొక్క ప్రయత్నం ఏ విధంగా చేయడం జరిగింది?
హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఇప్పుడు గత ఉప ఎన్నిక రెండు వేల ఒకటి తర్వాత ఎమ్మెల్యేగా etela rajender గెలిచిండు. గెలిచిన తర్వాత హుజూరాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అప్పుడు శాసన మండలి తీసుకున్నాడు, తీసుకొని విప్పుగా తీసుకున్నాడు.
ఎమ్మెల్సీ
ఇక్కడ ప్రతి గ్రామానికి అంటే నీకు ఏది కళ్యాణ లక్ష్మి చెక్కు కానీ, లేకపోతే సీఎంఆర్ చెక్కు కానీ, ఎవరైనా చనిపోయినా బతికిపోయినా ఎవరికి ఆపద సంపదలు ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ గ్రామాలను పట్టుకొని తిరుక్కుంటూ మాలాంటి సర్పంచ్లను కూర్చొని పెట్టుకుంటూ ఏ సమస్యలున్నా మాట్లాడుకుంటూ ముందుకు పోయిండు. కాబట్టి మనకు ఆయన కూడా ఇప్పుడు రాజేంద్ర అన్న ఇప్పుడు ఇంత గతంలో చూడండి మీరు, దామోదర్ రెడ్డి ఒక ఇరవై ఇరవై రెండు ఏళ్ళు ఏలిండు.
పరిపాలన చేసి
తర్వాత etela rajender మా అన్న మాజీ మంత్రివర్యులు కూడా ఇరవై ఏళ్ళు ఏలిండు. ఈయనే ఈయన కూడా చిన్న వయసు సరే, ఈయన ఇప్పుడు ఇక ఫ్యూచర్ అంతా ముందున్నది. ఈయనను కూడా గెలిపిస్తే రాజకీయం ముందు ముందు మంచి పనులు చేస్తారనే ఉద్దేశంతో ప్రజలకు వచ్చింది. మేము కూడా కష్టపడి మా కార్యకర్తలను కూడా ముందుండి కంపల్సరీ అన్నని ఈసారి గెలిపించాలనే ఉద్దేశంతో పాడి కౌశిక్ రెడ్డి గారిని అందరం కలిసి గెలిపించడం జరిగింది.
అంటే ఒకవేళ కాంగ్రెస్లో అంతకుముందు కాంగ్రెస్ నుంచి పోటీ చేసినప్పుడు మరి గెలవలేకపోయింది అంటే అప్పుడు కాంగ్రెస్ ఉన్నాడని గెలిపించలేదా, లేకపోతే ఈ పార్టీ అభిమానంతో గెలిచినట్ట?
అప్పుడు కాంగ్రెస్ ఆ కాంగ్రెస్లు ఉన్నా కాంగ్రెస్ అనే ఉద్దేశంతోనే జనాలు etela rajender గవర్నమెంట్ ఉన్నాడు, మనకు రాజేంద్ర అన్నతోనే పనుడైతే అనే ఉద్దేశంతోనే రాజేంద్ర అన్న గెలిపించిండు. అప్పుడు ఆ కాంగ్రెస్ ఉన్నాడు కాబట్టి ఆ విషయం నేను మా నేను నేను లేను కదండి, నేను నేనున్నది మా సార్ అప్పుడు etela rajender, ఇప్పుడు మా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి.
అంటే సరే, పాడి కౌశిక్ రెడ్డి మీరు బాగా సన్నిహితంగా ఉంటారు, అంటే సన్నిహితంగా అంటే కొంచెం ఈ వ్యవహారాలలో బాగా సన్నిహితంగా ఉంటారు. దాంతోపాటు ఫ్యూచర్లో ఏమన్నా కార్యక్రమాలు అంటే ఇంకా వేరే పోస్టులకు ఏమన్నా ఇచ్చే ఆలోచన ఉందా? అంటే చేసే ఆలోచన కానీ సార్కి ఇచ్చే ఆలోచన కానీ?
చాలా బాగుంటాడు అండి, అదేం లేదు, చాలా బాగుంటాడు, అందరినీ కూడా ఆదరిస్తాడు కార్యకర్తలను. మొన్న కూడా ఇక్కడ ఎవరు రావద్దని చెప్పి మండలం ఫంక్షన్ హాల్లో పెట్టి అందరి విలేజ్ తరఫున పిలుచుకొని సన్మాన కార్యక్రమం కూడా చేసిండు.
పిలుచుకొని అక్కడ ఆడ సభ నిర్వహించింది కూడా మీరే.
నేనే నేనే మాట్లాడినా దానిలో ఎందుకంటే ఆయన ముందు ముందు ఇంకా నేను ప్రజలకు చేరువ కావాలనే ఉద్దేశంతోని ఏదైనా పనులు చేయగలుగుతాడు.
ఆ, మీరే మాట్లాడడం జరిగింది. ఉమ్. ఉమ్.
మా పదవుల విషయానికి వస్తే మాకు రిజర్వేషన్లు అనేది మేము రెడ్డిస్ కాబట్టి సార్, దాన్ని రిజర్వేషన్ బట్టి అది ఎట్లా ఉంటుంది ఏం కథ అనేది జరగబోయేదానికి ఏదొచ్చినా కానీ దాన్ని బట్టి ఆయన ఒక ఎమ్మెల్యే కాబట్టి ఆయనకు ఐదు మండలాలు ఉంటాయి, రెండు మున్సిపాలిటీలు ఉంటాయి కాబట్టి దాన్ని అన్నీ కూడా ఆయన అందరికీ న్యాయం చేస్తాడనే నేను అనుకుంటున్నాను, చేస్తాడు కూడా.
ఉమ్. ఉమ్. సరే, అంటే ఇప్పుడు సర్పంచ్గా ఉన్న మీరు ఫ్యూచర్లో ఇంకేమన్నా అంటే ఎంపీ అంటే ఆ, మండల లెవెల్లో కానీ ఇంకేమన్నా పోయే ఆలోచన ఏమన్నా ఉందా?
ఏమున్నా రిజర్వేషనే కాదు సార్, ఇప్పుడు ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ నీకు ఏమున్నా ఎంపీటీసీ కానీ, ఒకవేళ ఎంపీటీసీ జనరల్ వచ్చినా అక్కడ ఎంపీపీ ఉండాలి, ఏదో ఉండాలి కదా.
ఉమ్. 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 ఉమ్.
మనం ఏదైతే కోరుకునేవన్నీ అయితే అది జరగబోతుంటే అది అది ఎట్లా జరిగితే దాన్ని బట్టి మనం ముందుకెళ్ళాలి తప్ప ఆ దానికి పోతా దీనికి పోతా అని ముందుకే ముందు మాట్లాడితే ఏది కూడా కుదరదు.
ఓకే.
అది మన టైము, మన అదృష్టం ఎట్లా ఉంటే అది జనం ఎట్లా మన పబ్లిక్ అంటే పబ్లిక్ ఏదైతే చేస్తారో.
ఉమ్.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిందండి, కాంగ్రెస్ అరే అనుకున్నామా చెప్పండి?
ఉమ్.
అనుకోలేదు, వచ్చింది, తప్పేం లేదు. ఆ పరిపాలన అనేది మార్పు కోరుకున్నారో వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజలకు మంచి చేసి అందరినీ అంటే అందరినీ ఒక్క తీరుగా చూడాలా, చూసి న్యాయం చేయాలని చెప్పి కూడా నేను ఏ పార్టీలో ఉన్నా కూడా ప్రజలకు కావాల్సింది వాళ్ళకు వాళ్ళు గెలిచినందుకు కూడా ధన్యవాదాలు, తల తప్పేం లేదు. ఓటమి గెలుపులు అనేది సహజం కదా సార్, దాన్ని భూతద్దాలు పెట్టి చూడవలసిన అవసరం లేదు.
సహజం. ఆ.
గెలిచినాం కదా అని చెప్పి ఇక మనం ఏదైతే ఇప్పుడు మా సమస్యను మాకు సబ్జెక్ట్ మాది కాబట్టి మా సర్పంచుల సమస్యను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారని చాలా మంది కూడా మేము అనుకుంటున్నాము. అది ఆ విధంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
ఏ, చెప్పులపల్లి ప్రజలకు కానీ లేకపోతే మీ సర్పంచ్ ఫోరంలో ఆ, మండల సర్పంచ్లు కానీ మీరు ఆ, ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముఖ్యంగా ఈ గత ఐదు సంవత్సరాల నుండి మా గ్రామ ప్రజలకు చెప్పేది ఏంటంటే, మీరు నన్ను సర్పంచ్గా ఆదరించిల్లు, గెలిపించిల్లు, మీ యొక్క అభిమానానికి, మీ ఆదరణకు అండ్ గ్రామ ప్రజలు, పాలకవర్గం, వార్డు మెంబర్లు, మల్టిపుల్ వర్కర్లు, మా కార్యదర్శి గారికి, ఫీల్డ్ అసిస్టెంట్ల గారికి, గ్రామ పెద్దలకు, మాజీ సర్పంచ్లకు, మాజీ వార్డు మెంబర్లకు, సొసైటీ డైరెక్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు. మీ రుణము నాకు గెలిపించినందుకు మీ రుణం తీర్చుకొని ఇంకేమన్నా ముందు ముందు నాకు కూడా మీరు అందరూ సహకరిస్తారని చెప్పి మీ గ్రామ మన గ్రామ ప్రజలందరికీ దండం పెట్టి చెప్తున్నా. ముఖ్యంగా నేను మండల పూర్వం అధ్యక్షులు కాబట్టి, జిల్లా సర్పంచుల పూర్వం ప్రధాన కార్యదర్శిని కాబట్టి మీరు కూడా అధైర్యపడకుండా దయచేసి మన మనకు వచ్చే బకాయిల మీద కూడా అందరం కలిసి ఒకసారి సమావేశం ఏర్పాటు చేసుకుందాం. నేను జిల్లా అధ్యక్షునితో కూడా నిన్న మొన్న మాట్లాడడం జరిగింది. తద్వారా మనం కూర్చొని అవసరం అనుకుంటే గవర్నమెంట్కి ఒక రెఫరెండం లెక్క ఇచ్చి మన బకాయిలు ఏదైతున్నాయో, మనం చేసిన వర్కులు, ఎంబీలు కానీ, మనం పెట్టిన ఖర్చులు కానీ దయచేసి రేవంత్ రెడ్డి గారు చూడాలని చెప్పి కోరుకుంటూ, మీరు కూడా ఇదే సందేశాన్ని వాట్సాప్లలో కానీ మెసేజ్ రూపంగా పెట్టాలని చెప్పి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పెండ్యాల రవీందర్ గారు విషయం చెప్పడం ఏంటంటే, మేము సర్పంచ్గా ఉన్నప్పుడు చాలా వర్క్లు చేసినాం, డెవలప్మెంట్ చేసినాము. ఆ యొక్క డెవలప్మెంట్ చేసినటువంటి పనులలో మాకు బకాయిలు అయితే బాగా ఉన్నాయి. అంటే మా ఒక్కడే కాదు, వివిధ గ్రామ సర్పంచ్లలో కూడా ఇదే సమస్య ఉంది. ఆ సమస్యలను అంటే మొత్తం వాటి బకాయిలు ఇచ్చినాక ఇచ్చి పూర్తి చేసినాక నెక్స్ట్ దాని కొరకు ఎలక్షన్లు కానీ లేకపోతే మళ్ళీ ప్రభుత్వం వాళ్ళకు తెలియజేసే విధంగా అవి ఇస్తే మేము ఇంకా ముందుకు ముందుకు మంచి కార్యక్రమాలు చేస్తామని మన సర్పంచ్ ఫోర్ అధ్యక్షుగా మరియు హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చే ఎంపీ ఎలక్షన్లు కానీ లేకపోతే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
ఈ మధ్యలో మనకు ఈ జనవరి ముప్పై ఒకటి నుండి సర్పంచులది టైం ముగుస్తున్న సందర్భంలో ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చి గవర్నమెంట్ ఏమన్నా సర్ప ముందుకు పోదామనే ఆలోచన ఉంటే ఇక్కడ మీకు ఒకటి గమనించాలి సార్. ఇప్పుడు సర్పంచ్ అనేటోళ్లకు ఎలాంటి గుర్తులు ఉండవు, ఇండివిజువల్ అది. అలా సర్పంచ్ ఆ గ్రామంలో ఉండబడిన నువ్వు గతంలో అంటే ఎవరు నిలబడ్డా ఎవరు కొత్త నిలబడ్డా వీరు మంచా చెడా అనేది గ్రామ ప్రజలు నిర్దేశన చేసుకున్న తర్వాత చేస్తారు. ఆడ పార్టీని అనేది చూడరు. పార్టీ పరంగా ఉండవచ్చు, పార్టీ పరంగా బీఆర్ఎస్ తరఫున రవీంద్ర రెడ్డి అంటే బీఆర్ఎస్ తరఫున, కాంగ్రెస్ తరఫున, సరే ఏ పార్టీ తరఫున ఉన్నా కానీ మా గ్రామ పంచాయతీలకు వచ్చేటి సెంట్రల్ ఫండ్ కానీ స్టేట్ ఫండ్ కానీ ఆ యొక్క సర్పంచ్కి మన భారతదేశంలో ప్రతి గ్రామ స్వరాజ్యం అనే ఉద్దేశంతో ప్రతి గ్రామానికి ఒక ఎడుగు ఇంత అనే ఉద్దేశంతో గ్రామ పంచాయతీకి రావాల్సిన ఒక గ్రామ పంచాయతీకి వేసి ఒక గ్రామ పంచాయతీకి వేయమనే ఉద్దేశం అయితే ఉండదు.
ఓకే.
ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లం గత పదేళ్ళ బట్టి, పోయిన సర్పంచ్ కూడా అదే. మాకు ఏకుంటే మాకు వేసి ఇంకో గ్రామ పంచాయతీ కాంగ్రెస్ ఏమైనా అది ఉండదు.
వేయాలి ఉండదు ఉండదు
అది అడిషనల్గా ఏముంటుందంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఎంపీ ఎలక్షన్లలో ఏదైతే ఉన్నదో ఇప్పుడు ఈ వంద రోజుల ఆరు గ్యారంటీల స్కీమ్ అనేది ఉన్నది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు అది ఎంతవరకు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందనే ఆలోచనకు చేసుకొని మార్చి ఏప్రిల్లో మనకు ఎంపీ ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి తద్వారా జనాలు తీర్పు ఇస్తారనేది నేను అనుకుంటున్నాను.
దాని రిజల్ట్ తీర్పు ఇస్తారని.
నా నా
అంటే ఎట్లయినా ఇప్పుడు ఇప్పుడు మీరున్నారు, మీరు ఎప్పుడైనా సర్పంచ్ల అధ్యక్షులు నుండి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చారు అంటే ఈ యొక్క క్యాండిడేట్ని కనుక నిలబెట్టే అంటే మనకు సార్ దగ్గర పోయేది అంటే ఎమ్మెల్యే దగ్గర కానీ లేకపోతే ఎంపీ దగ్గర పోయేదాన్ని కానీ ఒక రూట్ దొరుకుతాయనే కాన్సెప్ట్ అయితే ఉంటుంది కదా ప్రజలకి.
అవును,
ఆ రకంగానే ఇప్పుడు సర్పంచ్లు కూడా ఏ రకంగా వచ్చారంటే ఇప్పుడు హుజురాబాద్ కౌశిక్ రెడ్డి గారు ఉన్నారు. అంటే ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒకవేళ అభ్యర్థి కనుక నిలబడి ఉంటే సార్ దగ్గర పోయేందుకు ఆస్కారం కానీ పనులు ఏమైనా ఉంటే చేసుకుంటే కానీ ఆ రకంగా పోతుందా, లేకపోతే పార్టీలో సంబంధం లేదు క్యాండిడేట్ లోకల్లో మంచిగా ఉంటే సరిపోతుంది అనే కాన్సెప్ట్ సరిపోతారా అని ఆలోచన అంతే.
లోకల్ అంటే ఎమ్మెల్యేగా మనకు పాడి కౌశిక్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఏదున్నా సమస్య మీద కొట్లాడే తెచ్చుకునే మనం మన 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 ఫండ్స్ తెచ్చుకునే దానికి ఇప్పుడు అట్లా అనుకుంటే ఇప్పుడు నలభై తొమ్మిది యాభై మంది ఉన్నారు, వాళ్ళ యాభై అంటే టోటల్గా యాభై మంది ఉన్నారు, వాళ్ళు అరవై నాలుగు మంది ఉన్నారు. అయితే వాళ్ళు గెలిచినా ఓటినా కొన్ని వాళ్ళకి వచ్చే ఫండ్స్ వాళ్ళకి రావాల్సిందే కదా. డెవలప్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ గురించి కంపల్సరీ నీకు ఇవ్వాల్సిందే కదా.
ఉమ్. అది కూడా
నువ్వు ఇప్పుడు అడిషనల్గా ఏమైనా పెట్టుకుంటే ఆ గ్రామానికి ఇంకో పది లక్షలు ఇరవై లక్షలు దాన్ని బట్టి ఏమైనా గవర్నమెంట్ ఉన్న వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు.
అడిషనల్గా. ఉమ్.
అది అంతటా నడిచేదే, మన కొత్తగా నీకు ఏం లేదండి. ఇప్పుడు ప్రస్తుతానికి పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లో మాత్రం వ్యక్తిగతంగా మనిషిని చూసే ఓట్లు వేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఎంపీ ఎలక్షన్లో మాత్రం మనకు హండ్రెడ్ హండ్రెడ్ డేస్ ఏదో చెప్పిండు, దాన్ని నడకను బట్టి ఇప్పుడు మనమే మొన్ననే వచ్చింది, వాళ్ళు కూడా మనం కూడా దాన్ని విమర్శించే అంత పద్ధతి కాదు కదా.
ఉమ్. ఉమ్.
నడుస్తా అంటే మనం మాట్లాడుకుందాం.
గవర్నమెంట్ రన్నింగ్ అవుతా అంటే దాన్ని బట్టి రిజల్ట్ వస్తుంది అంటారు అంతే.
అది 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 అప్పుడే జనాలు కూడా గుర్తిస్తారు కదా. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత గౌరవ పంచాయతీరాజ్ శాఖ మా మంత్రివర్యులు అక్క సీతక్క గారు కూడా మా డిపార్ట్మెంట్ అంటే ఇప్పుడు మా గ్రామ పంచాయతీ అండ్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కి ఉన్నది.
ఉమ్.
అక్క అంటే చాలా ఇక ములుగు ఏరియాల కానీ ప్రతి కాడ స్టేట్ వైజ్గా కూడా చాలా పేరున్న అక్క కాబట్టి ఈ ఈ అనగానే మా అంటే మా లాంటి సర్పంచుల బాధ కూడా మీరు ఒక్కసారి సీఎం దృష్టికి తీసుకుపోయి మా సమస్యలు కూడా పరిష్కారం చేసి మా యొక్క బకాయిలు ఇచ్చేటట్టు ఇప్పించేటట్టు చూడాలని చెప్పి మంత్రి సీతక్క గారికి మా సర్పంచుల ద్వారా దండం పెట్టుకొని చెప్తున్నా. ధన్యవాదాలు.
నమస్కారం.
ఓకే.